ఏమీ చేయలేదు, చాలా చెయ్యాలి, నువ్వు చాలా చేయించుకో. అనుగ్రహం కదా నాకు కావాల్సింది. పూతనొస్తే కళ్ళు మూసుకున్నాను. ఎందుకు? ఎందుకు? ఆల్రెడీ మనకి పోయిన అవతారంలో బ్యాడ్ నేమ్ వచ్చింది. మా పిల్లలు కూడా కామెంట్లు చేశారు నా మీద. తెలుసులే నువ్వు తాటకని చంపావు కదా అన్నారు. ఎందుకు వచ్చింది బ్యాడ్ నేము? కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోద్దిలే అని కృష్ణుడు కళ్ళు మూసుకున్నాడు. కానీ దాని చావు దగ్గరికి ఇచ్చింది. అదేమో వచ్చేసింది, ఎత్తుకుంది, ఒళ్ళో కూర్చోబెట్టి పడుకోబెట్టుకుంది. ఏమిచ్చింది? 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 పిల్లి పాలు పోయిపోతే లొల్లి.
<chuckles> హ్మ్.
చెప్పరా రెడ్డి?
హ్మ్.
జీవులు పోనా పో. ఓ పిల్లి పక్కన పిల్లి.
అమ్మ. <chuckles> హ్మ్.
చిన్నప్పుడు నేను 4 పెంచా. ఏం చెప్తున్నాను?
పోతుంది.
పూతన పాలు ఇచ్చింది, పాలతో పాటు విషం ఇచ్చింది. ఆయన పాలు విషం తేడా లేకుండా, పాలు విషం తేడా లేకుండా నంచుకోవడానికి ఏదో ఆవకే కావాలిగా, అలా ప్రాణాన్ని నంచుకుని తినేసి తాగేసి పెరుగన్నంలో ఆవకాయ మొక్కలాగా ఆ ప్రాణాలు నంచుకుని ఆవిడని స్వీకరించేశాడు. ఆవిడ మళ్ళీ మళ్ళీ పొందవలసింది పొందింది, భగవంతుని చెందింది. అందుకని బుద్ధిమంతుడైన వాడు వినయంతో అది కాలిస్తే పూతన శరీరం ఊళ్ళకు ఊళ్ళు సుగంధపు వాసనలు వచ్చినాయి. ఎందుకని? భగవంతుడి చేతిలో నిహతురాలైంది కాబట్టి. ఆవిడ గత జన్మ వృత్తాంతం తెలుసు కదా, బలిచక్రవర్తి కూతురు రత్నమాల, బలికన్యాం రత్నమాల. బలిబా చక్క వామనుడు బాగుంటాడు కదా, చిన్నపిల్లోడు, 8 ఏళ్ల పిల్లోడు. ఉన్నాయి నాన్న ఉండు 2 నిమిషాలు. వామనుడు బాగుంటే బాగున్నాడు పిల్లోడు, ఇలాంటి పిల్లోడికి పాలిస్తే బాగుండు అనుకుంది. తర్వాత వాళ్ళ నాన్నగారిని తొక్కేశారుగా, వీడికి పాలు ఇవ్వడం ఏంటి, వీడికి విషం ఇవ్వాలి అనుకుందాం. పరమాత్మ కదా, పోనీ ఏమైతే నాకేంటి. స్వామివారు పడుకునేది ఎక్కడ?
ఉండే ప్లేస్ పాల సముద్రం, మిల్క్ వాషన్ అని పాలేం కరువు లేదు. బెడ్ పేరేంటి? పాము. పామే కదా ఆదిశేషుడు అంటే. మరి రోజు బొసలు కొడితే ఆ విషం అలవాటు అయిపోదా? కింద మిల్క్, పైనేమో బల్క్ బల్క్గా విషం. మిల్క్ ఇస్తే ఏంటి, విషం ఇస్తే ఏంటి? ఇది అకష్టముడు, ఆయనకి నో కష్టం. సరే కానీ పాలా ఓకే, విషమా ఓకే. ఎలాంటి మోక్షం అంటే ఇచ్చింది? వాళ్ళ అమ్మకి ఇచ్చిన మోక్షం అంత. అసలు డిఫరెన్స్ లేదు, పార్షియాలిటీ లేదు, సమూహం
సర్వభూతేషు
కదా, దయగల దైవం కదా, దయగల దైవం. అందుకని మనం ఎప్పుడైనా మనస్సు నీరసం వస్తే గుర్తుపెట్టుకోవాలి, బలమెవ్వడు బలహీనులకు, బలమెవ్వడు కరిరాజుకున్, బలమెవ్వడు సుగ్రీవాదులకున్, బలమెవ్వడు పాండురాజసుతుల భార్యకున్, బలమెవ్వడు నీకు నాకు నిజముగా కృష్ణ. సో పాండురాజ సుతుల భార్య ఎవరు? ద్రౌపదిని రక్షించిన వాడే నాకు బలం, కరిరాజును రక్షించిన వాడే నాకు బలం, సుగ్రీవుడిని ఉద్ధరించిన వాడే నాకు బలం. కాబట్టి మన దగ్గర ఆ విషయం ఉంటే చాలు, మిగిలిందంతా ఆయన చూస్తాడు. కేవలం మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ శబరిలా ఉండాలి. ఈ ఒక్క మొక్క చెప్పి నేను ముగిస్తా. శబరికి వాళ్ళ గురుగారు ఏం చెప్పారు? వస్తాడు, డేట్ టైము. ఆవిడ ఓ 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడో ఆశ్రమంలో జాయిన్ అయింది. ముగ్గుబుట్ట అయిపోయిందండి, ముగ్గుబుట్ట తలకాయ. రాముల వారు వచ్చి ఏమిటి ముగ్గుబుట్ట అన్నారట సరదాగా. అంటే మీ ఇంటి ముందు ముగ్గు అని ఆవిడ, మా గురువులు చెప్పిన లోకానికి నేను వెళ్ళిపోతున్నాను అని స్వామివారితో చెప్పి వెళ్ళిపోయారు. దర్శనం చేసుకుని ఈ మొక్క కూడా చెప్పాలనిపించేస్తుంది, చెప్పేస్తాను. రాములు వారిని నువ్వెవరు అంటే రామాయణం మొత్తం ఏమని చెప్పేవాడు? మీరెవరంటే ఏమని చెప్పేవాడు రాములు వారు?
మానుషం నేను అహం దశరథాత్మజ అని చెప్పేవాడు. I am son of Dasharatha. ఇదే ఎప్పుడైనా మా నాన్నగారి పేరు దశరథుడండి, మా అమ్మ కౌశల్య అండి, మా ఇంటి ఆవిడ సీత అండి, మా తమ్ముడు లక్ష్మణ్. ఇదే ఎవరు అడిగినా ఇదే చెప్పేవాడు. చివరికి బ్రహ్మదేవుడు వచ్చి లంకలో, స్వామి నువ్వు అంతకాదు ఎంతకాదంటే, అబ్బాయి నాకు తెలియదండి, ఎలా ఏ వాళ్ళ అబ్బాయినే అని చెప్పాడు. కృష్ణుడు అలా కాదు, కృష్ణుడు అలా కాదు. అసలు రావడమే డెక్లేర్, వారు డెక్లేర్. నందుడికి వసుదేవుడికి పిల్లోడు 5 తలకాయలతో కనపడ్డా అంట. ఇదేమిటి అని కళ్ళు ఇలా అనుకుని చూశాడంట. ఆ పిల్లవాడిది ఒక తలకాయ, ఆయనకి ప్రేయర్స్ చేస్తున్న బ్రహ్మదేవుడికి 4 తలకాయ అని చెప్పి కదా పుట్టాడు. అలా మనం ఎవరైనా చెప్పి రాం కదా, చెప్పి రాలేని చెప్పిపోలేదు. అందుకే అన్నమయ్య అంటాడు, సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కదలాయే మొదలాయే కలిగే శ్రీకృష్ణుడు సతులాల ఓ సతులాల పుట్టేయప్పుడే శంకు చక్ర గద పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు సతులాల ఓ సతులాల. కాబట్టి డిక్లేర్డ్ కృష్ణుడు పరిపూర్ణతమ అవతారం, రాముడు పరిపూర్ణ అవతారం. కాబట్టి ఈ అవతారాలన్నీ మనం ఉద్ధరించడానికే వచ్చినవి. మన పని ఏమిటంటే ఉద్ధరింపబడడం. అందుకని వెళ్ళిపోదాం. మీరు వింటారో, తింటారో, చదువుతారో, జపం చేస్తారో, సేవ చేస్తారో, ఏమన్నా చేయండి, మిమ్మల్ని మీరు పరిపూర్ణం చేసుకోండి. ఇక్కడి నుంచి బకెట్ తన్నేసి వికెట్ చేసేయాలి. అలా వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? బయట ఏదో బోర్డులు పెడుతున్నారు సిద్ధం అని, మనం కూడా అదే ఉండాలి. వాళ్ళ సిద్ధం దేనికో, మన సిద్ధం అయితే ఆయనకి. వాళ్ళది మాలోకం, మనది గోలోకం.
మనం ఉన్నది భూలోకం, అవునా? కాబట్టి మనం ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి, అంటే శుద్ధంగా ఉండాలి. అలా ఉండడానికి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ కి, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కి. నన్ను కీర్తన చేసి వెళ్ళిపోతాను. నరసింహ కీర్తన నరసింహ ప్రభు దగ్గర చేతి స్పూన్తో ప్యాక్ చేసి ఇచ్చాను నాన్న, టైము లేదు, ఓపిక లేదు, స్పూన్తో తీసుకో, అది ప్యాక్ చేసి ఇచ్చే, రేపు తింటా, నాకే అభ్యంతరం లేదు. అంటే రేవతి ప్రభు ఏం చెప్పారంటే, have lunch like a king, supper like a beggar. You understood? అంటే ఏం లేదు, మన యాక్టివ్నెస్ని తమోగుణానికి పోతుంది. ఆకలి ఉండదని ఇష్టం ఉండదని కాదు, అందుకే మాది మాకు ఇచ్చే తాగుతాం పాలు, పాయసం పాయసం
ఒక గ్లాసు పాయసం అంటే పల్చగా ఉంటుంది,
గురూజీ, ట్రైన్ వచ్చే సమయమైంది.
బాబు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం,
చాలా పలసగా ఉంటుంది.
10, 20 నిమిషాలు ఉంది.
చిన్న చిన్న సగం
నేను సిద్ధం.
బాబు వెళ్ళిపోదాం, 9:20 కదా, వెళ్ళిపోదాం 10 నాన్న అందరూ తాళాలు ఇచ్చే రెడీ.
9:20 కాదు గురూజీ. ఏ.